ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన సర్పంచ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జెడ్పీటీసీ గారికి మరియు వివిధ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. ఈ ప్రజాపాలన మొదలుపెట్టే ముందు మన ముఖ్యమంత్రి గారి యొక్క సందేశాన్ని వినిపిస్తున్నాము. ఇది ముఖ్యమంత్రి గారే మీ అందరికీ చెప్తున్నట్టు భావించాలి. ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి సందేశము. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారెంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సహాయ గ్యారెంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారెంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సహాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తోంది. ఈ మహత్తర అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతతో ఇట్లు మీ శ్రీ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్రం. Thank you అండి.
గ్రామ ప్రజలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మనమంతా కూడా ఎన్నికల ముందు తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2014 కంటే ముందు అందిన సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ అందుతి ఉపాధి ఉద్యోగం దొరుకుతాయని చెప్పి ఆశించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి మిగులు బడ్జెట్ ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి 15,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ అందించిన అమ్మ సోనియమ్మ గారి నాయకత్వంలో మరి ఈ 10 సంవత్సరాల కాలంలో గడిచిన ప్రభుత్వంలో 6.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చి నామమాత్రంగా ఈ ప్రజలకి సంక్షేమం అభివృద్ధి అందించిన నేపథ్యంలో మరి నేరుగా సోనియమ్మ గారే ఈ తెలంగాణ బిడ్డలకి కోరుకుంటే నేను తెలంగాణ ఇచ్చాను, తెలంగాణ రాష్ట్రంలో 15,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ కూడా ఇచ్చాను. మరి వారు కోరుకున్నట్టుగా రాష్ట్రం అందిస్తే ఉపాధి కానీ, ఉద్యోగం కానీ, సంక్షేమం కానీ, ప్రాజెక్టులు, పరిశ్రమలు వారు ఆశించిన స్థాయిలో అందలేదు. మరి గత ప్రభుత్వం మరి 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో పనిచేసే తెలంగాణ పాలకుల యంత్రాంగానికి సకాలంలో కూడా జీతాలు ఇవ్వని దుస్థితి ఉందని చెప్పి గమనించి మన రాష్ట్రానికి రావడం జరిగింది. రాష్ట్రానికి వచ్చి అమ్మ నాయన మీరంతా కోరుకున్నారు, మేము తెలంగాణ ఇచ్చాను, డబ్బులు కూడా అందజేశాను, మరి తెలంగాణ ఆగమైతా ఉంది, మరి మీ పిల్లలందరూ కూడా ఉద్యోగం ఉపాధి అందుతుందని చెప్పి మీరు పోరాటం చేస్తే మరి తెలంగాణ అందిస్తే ఇప్పుడు ఆగమైపోతున్న ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ఏ విధంగా అయితే పోరాటం చేసినారో ఈ రోజు మళ్ళీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకొని వచ్చే భావి తరానికి ఉపాధి ఉద్యోగం అందే కొరకు ఈ యొక్క అప్పుల రాష్ట్రాన్ని మరి పూర్తి స్థాయిలో ఇందిరమ్మ పాలన తెచ్చుకుంటే తప్ప ఆగమైపోతారని చెప్పి రాష్ట్రానికి రావడం, హైదరాబాద్లో సుమారు 5-6 లక్షల మంది పెద్ద బహిరంగ సభలో వారే ఆమె ఇచ్చిన ఈ 6 పథకాల ఆ యొక్క కార్యక్రమం అని చెప్పి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. వారే వచ్చారు. వచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు కోరుకున్న కనీస వసతులకి 6 పథకాలు మీరు ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ పాలనలో 100 రోజుల్లోనే ఈ పథకాలన్నీ కూడా అందించి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటా. కాబట్టి మీరందరికీ అండగా ఉంటాను, మీరు ముందుకు సాగండి, ఇందిరమ్మ పాలనని తీసుకురండి అని చెప్పి వారు బహిరంగ సభలో పిలుపునిచ్చింది. మీ టీవీలో చూసినారు, పేపర్లో చదివినారు. కాంగ్రెస్ పక్షాన, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా గ్రామాలకు వచ్చారు. వచ్చి ఎన్నికల ముందు సోనియమ్మ గారు చెప్పిన మాటలన్నీ కూడా మీకు వివరించి చెప్పడం జరిగింది. మరి సోనియమ్మ గారి మాటలు మరి మీరు నమ్మి విశ్వాసంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన మన ముఖ్యమంత్రి ప్రియతమ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని అందించారు. అందియగానే మరి మొదటి రోజులోనే ఆరు పథకాల్లో రెండింటికి మొదటి సంతకమే పెట్టడం జరిగింది. 2004లో ప్రభుత్వం రాగానే ఏ ఉచిత కరెంటు ఇస్తామన్నాం, ఆ బకాయిలన్నీ కూడా మాఫీ చేస్తామన్నాం. ఆ రోజు తొలి సంతకం పెట్టిన మాదిరిగానే మరి నిన్నగాక మొన్న మళ్ళీ ఇందిరమ్మ పాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంతకం పెట్టాం. మీ అందరికీ ఎన్నికల సమయంలో ఆరు పథకాలలో మహిళా సోదరిమణులకి ఈ తెలంగాణ రాష్ట్రంలో మన గ్రామం నుంచి, మన కాలనీ నుంచి, మన తండా నుంచి, మన శివారు పల్లె నుంచి ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో ఉచిత రవాణా సౌకర్యం, బస్సు సౌకర్యం కల్పించే కొరకు సంతకం పెట్టడం, అది ఆనాడు నుంచి ఈ రోజు వరకు మీరు ఉపయోగించుకుంటా ఉన్నారు, మీ అందరికీ తెలుసు. మరి రెండోది ఆరోగ్యశ్రీ కార్యక్రమం 2004 కంటే ముందు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది.
అమీనాబాద్.
సన్నకారు చిన్నకారు రైతులు, గ్రామాల్లో పేదలున్నారు, చాలా ఖరీదైపోయింది.
అమీనాబాద్.
కార్పొరేట్ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చిన్న జబ్బు, డెంగ్యూ జ్వరం వచ్చినా, మలేరియా వచ్చినా, రక్త కణాలు తగ్గిపోయినా లక్షలాది రూపాయలు ఖర్చు అవుతా ఉందని చెప్పి ఆ రోజు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కార్డు ఇచ్చాం. ఆ రోజు నుంచి నేటి వరకు ఏదైతే ఆ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. మరి నిన్నగాక మొన్న ఏదైతే గత ప్రభుత్వం ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో ప్రైవేట్ కార్పొరేట్ స్థాయి ఆసుపత్రిలో పోయి బాగు చేసుకుందామంటే ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోతే జబ్బులు వచ్చి చాలా మంది చనిపోతా ఉన్నారు, వైద్యం అందలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మళ్ళీ సవరించి పూర్తి స్థాయి ఎటువంటి జబ్బు వచ్చినా అన్ని రకాల జబ్బులకి ఉచితమైన 10 లక్షల రూపాయల విలువ చేసే వైద్యం అందించి ఈ యొక్క పేదలకి ఆదుకోవాలని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. 10 లక్షల రూపాయల విలువ చేసే వైద్యం ఏ జబ్బు వచ్చినా ఎటువంటి రకాల జబ్బు వచ్చినా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు మీరు తీసుకొని పోయి ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ స్థాయి ఆసుపత్రుల్లో ఆ కార్డు మనం చూపించినట్టయితే ఆ జబ్బులకి ఎటువంటి ఆంక్షలు కానీ ఎటువంటి షరతులు కానీ లేకుండా 10 లక్షల రూపాయల విలువ చేసే వైద్యాన్ని అందించి ఆ యొక్క కార్యక్రమానికి సంతకం పెట్టి మీకు అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఆర్థికంగా శక్తి ఉన్న వాళ్ళు 3-4 సంవత్సరాల క్రితమే ఇళ్ల నిర్మాణానికి పునాది వేసుకున్నారు, ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. కానీ మన గ్రామాలకు వెళ్ళినప్పుడు ఇంకా ఇల్లు కావాలి, ఇల్లు స్థలాలు కావాలి, ఈ 10 సంవత్సరాల కాలంలో ఇల్లు మాకు రాలేదు, మరి ఇందిరమ్మ పాలనకి తప్పకుండా మేము సహకారం చేస్తాం, ఇందిరమ్మ తీసుకొస్తాం, మాకు ఇల్లు నిర్మాణానికి అవకాశం కల్పించ కోరినారు. కోరిన సందర్భంలో ఈరోజు ఇళ్ళకి, ఇళ్ళ నిర్మాణానికి, స్థలానికి ఈ రోజు ఒక గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎన్నికల ముందు ఇళ్ళ నిర్మాణానికి 5 లక్షల రూపాయలు 3 లక్షలకు తగ్గించి ఈ యొక్క నియోజకవర్గంలో సుమారు 200-300 ఇళ్ళు మంజూరు ఇచ్చినట్టుగా పేపర్లో చూసినాం. అక్కడ ఇక్కడ 15 గ్రామాల్లో 10 మందికో వాళ్ళు ముగ్గు పోసారు. 50,000 రూపాయలు అప్పులు తెచ్చుకొని పిల్లలు తీసి ఉన్నారు, బెడ్ పోసినారు. ఆ యొక్క పునాది పూర్తిగా నింపుకొని బిల్లులకి ఎదురు చూసే ఈ రోజు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ రోజు చెప్పాం, ఇల్లు ఎన్నికల ముందు ఇచ్చారు, ఇవి ఎన్నికల లోపు ఇవి కావు. ఆ ఇల్లు కూడా వచ్చే సంవత్సరం మన యొక్క ఇందిరమ్మ పాలనలో ఏదైతే ఇల్లు లేని వారికి ఇల్లు మంజూరు చేస్తూ వీరు కూడా మన ప్రభుత్వంలో ఇస్తామని చెప్పి ఆ రోజు మనం హామీ ఇచ్చాం. ఇందిరమ్మ పాలన ఆదర్శవంతమైన పాలన, పక్షపాతం లేకుండా, వివక్ష లేకుండా ఆనాటి నుంచి మొన్నటి వరకు ఇచ్చాం. ఈ రోజు మళ్ళీ పక్షపాతం లేకుండా, వివక్ష లేకుండా ఈ యొక్క పథకాలన్నీ కూడా మళ్ళీ గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ యొక్క లబ్ధిదారుల ఎంపికను చేసే ప్రక్రియలో ఈ రోజు వీళ్ళతో పాటు 3 లక్షలకి ఆ రోజు మంజూరు ఇచ్చారని చెప్పి తెలిసింది. 3 లక్షలు కాదు, ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షలు, ఎస్సీ ఎస్టీలకైతే 6 లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసే కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నాం. మీతో పాటు వారికి హరిజనులకి గిరిజనులకి 6 లక్షల రూపాయల ఇల్లు తిరిగి మంజూరించి మీతో పాటు వారికి కూడా అవకాశం కల్పించి ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వం అందజేస్తుందని చెప్పి ఇందిరమ్మ పాలన అందుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ ఈరోజు ఇళ్ళ నిర్మాణం 6 లక్షలు దళితులకి, గిరిజనులకి, 5 లక్షలు బీసీలకి, ఓసీలకి ఇల్లు స్థలాలు లేని వారికి ప్రభుత్వం ఇప్పటి వరకు స్థలాలు కొనుగోలు చేసి వారికి కేటాయించకుండా ఉన్న ఇళ్ళ స్థలాలకి మళ్ళీ ఇల్లు స్థలాలు లేని వారికి దరఖాస్తు తీసుకొని ఇళ్ల స్థలాలు కూడా వారికి కేటాయించి ఆ ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు కూడా మంజూరించి నిర్మాణానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇల్లు నిర్మాణం, ఇల్లు స్థలం తర్వాత ఇంటికి ఏదైతే 2014 కంటే ముందు దళితులకు మాత్రమే ఉచితంగా కరెంట్ ఇచ్చాం, 100 యూనిట్లకు మాత్రమే. ఈ రోజు అర్హులైన వారికి, పేదలకి, అన్ని వర్గాల వారికి 200 యూనిట్ల ఉచితమైన కరెంట్ ఇచ్చి ఆదుకునే కార్యక్రమం ఇందిరమ్మ 6 పథకాల్లో ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇల్లు స్థలము, ఆరోగ్యశ్రీ, బస్సు, కరెంటు ఏదైతే 200 యూనిట్లు ఆ యొక్క అవకాశం కల్పిస్తూ ఏదైతే మహిళకి, మహిళా సోదరులకి మహాలక్ష్మి ఏదైతే పేరుతో కుటుంబ యజమానులకి 18 సంవత్సరాల నుంచి పెళ్లి జరిగి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళ ఆ యొక్క సోదరిమణులకి, ఆ యొక్క కుటుంబ యజమానులకి కుటుంబ ఖర్చులకి 2500 రూపాయల ఆ యొక్క ఆర్థిక సహకారం అందిస్తామని చెప్పి చెప్పాం. ఈరోజు ఈ యొక్క 5 పథకాల్లో 2500 రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని పొందపరచాం. అందరికీ కూడా గ్రామంలో, మన గ్రామంలో ఎంతమంది అయితే 18 సంవత్సరాల పైనుంచి 60 సంవత్సరాల లోపు కుటుంబ యజమానులకి ఈ యొక్క దరఖాస్తులు నింపిన వారందరూ కూడా ఇచ్చే కార్యక్రమానికి చేయబోతా ఉన్నామని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం. దీనికి 60 రూపాయలు, 70 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఆ రోజు ఉంటే మనం చెప్పాం, ప్రతి ఒక్క కుటుంబంలో 60 సంవత్సరాలు ఉన్నా కూడా 200 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తామని పెన్షన్ ఇచ్చాం. ఈ రోజు వరకు ఏదైతే గత ప్రభుత్వం 2000 రూపాయల చొప్పున పెన్షన్ పెంచారు, అందరికీ అందలేదు కాబట్టి అర్హులైన వారికి ఈ రోజు వారితో పాటు 2000కి, ఓవర్లకి, ఒంటరి మహిళలకి, వితంతువులకి మీ అందరూ కూడా 4000 రూపాయల చొప్పున ఆ యొక్క పాత వారికి పెంచి కొత్త వారికి 4000 రూపాయల చొప్పున ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ 4000 రూపాయలతో అందరికీ గ్రామంలో అర్హులైన వారికి ఇచ్చి వికలాంగులకి 6,000 రూపాయల చొప్పున ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకునే కొరకు కూడా అందించే కార్యక్రమం ఇందులో పొందపరచామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మరి దీంతో పాటు ఈ కార్యక్రమం, వీటితో పాటు రైతులకి ఆనాడు కరెంటు ఉచితంగా ఇచ్చాం. కరెంటు బకాయిలు మాఫీ చేశాం, అప్పులు కూడా మాఫీ చేశాం ఒకేసారి. ఈ రోజు ఏదైతే రైతు బంధు గత ప్రభుత్వం ఇచ్చింది, ధరణి పేరుతో పట్టాలు.